శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల దైవ వర్తమానాల శీర్షికను బట్టి ఆగక కొనసాగిస్తున్న దేవునికి, ఓపికగా ఉంటున్న శ్రోతలకు నా ప్రత్యేకమైన వందనాలు. పిల్లరా, మనం మోషే ఉపవాసాల్లో ఉన్నాము. ఈ రోజు నుంచి ప్రత్యక్షపు గుడారము దాని యొక్క ప్రతి విధమైన కొలతలే కానీ వస్తువులే కానీ వివరణాత్మకమైన విషయాలు ఈ రోజు నుంచి అందించాలని నేను ఆశపడుతున్నాను. ఈ మధ్యన ఒక దైవజనులు నాతో చెప్పారు, నిజంగా చాలామంది క్రైస్తవ జీవితంలో ప్రత్యక్షపు గుడారము గురించిన విషయాలు చాలా మట్టుకు తెలియదు, నాతో సహా. నేను కూర్చొని ప్రభువుని అడిగి తెలుసుకొని మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనం కనుక నిజంగా ప్రత్యక్షపు గుడారం గురించి తెలుసుకుంటే నిజంగా దేవుడు అర్థమవుతాడు. ఒక వ్యక్తికి ప్రత్యక్షపు గుడారం గురించి తెలియకుండా దేవుడి గురించి ఆ విషయాలు మనకు తెలియకపోవచ్చు. రండి, దేవుని వాక్యాన్ని చదువుదాం. నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనం. నిర్గమకాండము 25వ అధ్యాయం 8వ వచనం. నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఏదెను తోటలో ఆదాము పాపం చేసినప్పుడు చేయనంత వరకు ప్రతి సాయంకాలపు చల్లపూట వేళ ఆదాముతోనూ అవ్వతోనూ నడిచి వెళ్ళే దేవుడు ఎప్పుడైతే అవ్వ ఆదాము పాపంలో పడ్డారో వారికి దేవుడు దూరం అయిపోయాడు. నవాహు అబ్రహాము కాలములో దేవుడు ఆకాశం నుండి మాట్లాడడం, మోషే కాలానికి వచ్చేటప్పటికి సీనాయి పర్వతం మీదకి దిగి రావడం మనకు తెలుసు. కానీ దేవుడు మోషేతో తెలియజేస్తున్న మాట, ఒకప్పుడు నేను మీ మధ్య నడిచేవాడిని, ఆదాము అవ్వలు ఉన్నప్పుడు మళ్ళీ అలాగే నడవాలని ఆశపడుతున్నాను అన్నప్పుడు దానికోసం ఏం చేయమంటావు ప్రభువా అంటే, మీరు ఎక్కడైతే ఆగుతారో అక్కడ నా కొరకు పరిశుద్ధ స్థలాన్ని సిద్ధపరచండి, ఒక ప్రత్యక్షపు గుడారాన్ని కట్టండి అని చెబుతూ, ఇదిగో మీకు చూపించబడుతున్నట్లుగా ఒక నమూనాని దేవుడు ప్రతి వివరణాత్మకమైన విషయాలతో మోషేతో చెప్పడం జరిగింది. విచిత్రం ఏంటంటే నిర్గమకాండం 33వ అధ్యాయం 7వ వచనంలో, అంతట మోషే గుడారము తీసి పాలెము వెలుపల వెళ్ళి పాలెమునకు దూరముగా దానిని వేసి దానికి ప్రత్యక్షపు గుడారమును అను పేరు పెట్టెను. యెహోవాను వెతికిన ప్రతివాడును పాలెమునకు వెలుపలనున్న ఆ ప్రత్యక్ష గుడారమునకు వెలుచూ వచ్చెను. ప్రత్యక్షపు గుడారం అనే పేరు దేవుడి మోషే ద్వారా పెట్టించాడు. దేవుని ఉద్దేశం మనుషుల మధ్య నేను ఉండాలని. అలాగే నిర్గమకాండం 29వ అధ్యాయం 45, 46 వచనాలు చదివితే, నేను ఇశ్రాయేలు మధ్య నివసించి వారికి దేవుణ్ణై ఉందును. ప్రత్యక్ష గుడారం యొక్క అనుభవం ఏంటంటే రెండు అనుభవాలు. నేను వారి మధ్యన ఉండాలి, వారికి దేవుడిగా ఉండాలి. మనుషులు ప్రత్యక్ష గుడారాన్ని చూసి ఏమంటున్నారు? 33వ అధ్యాయం 7వ వచనంలో, దేవుణ్ణి వెతకాలి అనుకుంటే ప్రత్యక్ష గుడారానికి వెళ్ళండి. దేవుణ్ణి వెతికేటప్పుడు పాపాలు అడ్డుగా ఉంటాయి గనక ముందు పాప పరిహారార్థ బలి ద్వారా ప్రత్యక్షపు గుడారపు యొక్క అనుభవంలోనికి రండి అంటున్నారు. ఇప్పుడు ప్రత్యక్షపు గుడారం గురించి మనం మాట్లాడుకుందాం. ఈ భూమి మీద దేవుడు మొత్తం 5 దేవాలయాలు కట్టించాడు. 5 దేవాలయాలు. ఒకటి ప్రత్యక్షపు గుడారం, కంటికి కనబడేది ప్రత్యక్ష గుడారము. ఒకప్పుడు దాన్ని గుడారము అనేవాళ్ళు, దాని తర్వాత దాన్ని దేవాలయంగా మార్చారు. కొంచెం పర్యాయ పదాలు తేడాగా ఉంటాయి. ఒకటి ప్రత్యక్షపు గుడారం, 2 సొలొమోను దేవాలయము, 3 జెరుబ్బాబేలు దేవాలయము. జెరుబ్బాబేలు హయాంలో దేవుడు మరొకసారి నెహెమ్యా, ఎజ్రా, నెహెమ్యా, జెరుబ్బాబేలు వీరు ముగ్గురు కలిసి జెరుబ్బాబేలు దేవాలయాన్ని పునాది వేశాడు. ఎజ్రా దేవాలయాన్ని కట్టించాడు. నెహెమ్యా చుట్టూ ప్రాకారం కట్టించాడు. కాబట్టి దాన్ని జెరుబ్బాబేలు వేసిన పునాదులు బట్టి జెరుబ్బాబేలు దేవాలయం అని పిలుస్తారు. ఒకటి ప్రత్యక్ష గుడారం, 2 సొలొమోను దేవాలయం, 3 జెరుబ్బాబేలు దేవాలయం, 4 హేరోదు హయాంలో కట్టించిన దేవాలయం, 5 మనమే దేవాలయం.
మనము దేవాలయంకి ఎలా మార్చబడ్డాం? ప్రత్యక్షపు గుడారానికి 3 అనుభవాలు ఉన్నాయి. ఒకటి ఆవరణము, 2 పరిశుద్ధ స్థలము, 3 అతి పరిశుద్ధ స్థలము. నేను మీకు ఒక ఇమేజ్ పెడతాను. మనము కూడా దేవాలయమే అని దేవుడు ఎందుకన్నాడంటే, ప్రత్యక్షపు గుడారపు ఆవరణములో రెండు వస్తువులు. ఒకటి బలిపీఠము, 2 గంగాళము. బలిపీఠం మానవుల యొక్క పాపాన్ని కడుగుతుంది లేదా కాల్చివేస్తుంది, మళ్ళీ తిరిగి బ్రతుకునిస్తుంది. గంగాళం మనిషిని శుద్ధి చేస్తుంది. మీకు ఇప్పుడు ఇమేజ్ చూపిస్తున్నాను. ఈ యొక్క పొత్తి కడుపు నుండి కాళ్ళ వరకు, పొత్తి కడుపు నుండి కాళ్ళ వరకు మనం గమనించిన వారమైతే ప్రత్యక్ష గుడారము మానవ దేహానికి కూడా సాదృశ్యమే. మనమే దేవాలయం ఎలా అయ్యాము అంటే, మనలో పొత్తి కడుపు నుండి కాళ్ళు, రెండు కాళ్ళు, ఒక కాలు బలిపీఠము, ఒక కాలు మనం గంగాళాన్ని సూచిస్తుంది. రెండు వస్తువులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. రెండు వస్తువులు, రెండు కాళ్ళు, రెండు వస్తువులు అన్నమాట. ఈ పొత్తు కడుపు నుంచి కాలు వరకు మనం చూసిన వారమైతే, పొత్తు కడుపు అంటే జీర్ణ వ్యవస్థ, రిప్రొడక్షన్, బిడ్డలను కనగలదు ఆడ స్త్రీ అయితే, అంటే ఒక మనిషిని పుట్టించగలదు, పాపం నుంచి శుద్ధీకరించగలదు, రిప్రొడక్షన్ అంటారు, శుద్ధీకరించగలదు, ఆహారాన్ని శుద్ధీకరించగలదు, అంటే నవిలి దాన్ని అరుగుదలిచ్చి శుద్ధి చేయగలిగింది అనమాట, శుద్ధీకరించగలదు, ఇలా చెప్పుకోవచ్చు. రెండోది మనం చూసిన వారమైతే ప్రియులారా, శుద్ధీకరించడమే కాదు, మలినాన్ని బయటికి గెంటేస్తుంది, యూరిన్ ఇవన్నీ కూడా అనమాట. ఒకటి పుట్టించగలదు, రెండు శుద్ధీకరించగలదు. పుట్టించగలదు, రీప్రొడక్షన్, శుద్ధీకరించగలదు, కడగగలదు. గంగాళం ఎలాగైతే కడుక్కుంటారో ఈ మన యొక్క లోపల ఉన్న పెద్ద పేగు, చిన్న పేగు మనిషిని శుద్ధీకరిస్తుంది అన్నమాట. రైట్. అంటే పొత్తి కడుపు నుండి కాళ్ళ వరకు కూడా మనం గమనించగలిగిన వారమైతే ఇది ఆవరణము. ఈ యొక్క పొత్తు కడుపు నుండి పై భాగానికి వస్తే మెడ వరకు, పొత్తు కడుపు నుండి పై మెడ వరకు అతి పరిశుద్ధ స్థలంలో ఏమున్నాయి? 3 వస్తువులు ఉన్నాయి. ఒకటి సన్నిధి రొట్టెల బల్ల, 2 ధూపవేదిక, 3 దీపవృక్షం. ఈ పొత్తు కడుపు నుండి మెడ వరకు మనిషిలో 3 భాగాలు ఉన్నాయి. ఒకటి గుండె, 2 కిడ్నీ మూత్రపిండాలు, 3 కాలేయము, లివర్. హార్ట్, లంగ్స్, లివర్ లేదా కిడ్నీస్ అని కూడా అనొచ్చు, కిడ్నీస్, లివర్. ఈ మూడు చేసే పని ఆ ధూపవేదిక చేస్తుంది. సన్నిధి రొట్టెల బల్ల, సన్నిధి రొట్టెల బల్ల దీని గురించిన వివరణాత్మక విషయాలు చెప్తాను. ధూపవేదిక, దీపవృక్షం. మనిషి దేహంలో హృదయం, కాలేయం, లంగ్స్ లేదా లివర్, కిడ్నీస్. కాబట్టి ఈ మూడు ఉన్నాయి.
మూడు వస్తువులు. ఇక అతి పరిశుద్ధ స్థలం ఒక వస్తువే, దాని పేరు మందసం. మనకి మెడ నుంచి తల మెయిన్ వస్తువు మెదడు. మెదడు పాడవుతుందంటే మొత్తం బాడీయే పాడవుతుంది. పరిశుద్ధ స్థలం ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి. మెదడు ఆలోచనలు ఎప్పుడు నీట్గా ఉండాలి. తలంపులు ఎప్పుడు నీట్గా ఉండాలి. మనమే దేవాలయము అని ఎందుకన్నాడు దేవుడు? ప్రత్యక్ష గుడారం నమూనా. కాబట్టి ప్రత్యక్ష గుడారమే పరలోకాన్ని సూచిస్తుంది, అదొక నా ఛాయారూపం. కాబట్టి గమనించండి, ప్రతి విషయం తెలుసుకోకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది మనకి. ఇక మూడో అనుభవంకి వస్తే, ఒకటి ప్రత్యక్ష గుడారం దేనికి, దాని పేరు ఎవరు పెట్టారో చెప్పుకుంటాం, దేవుడే పెట్టాడు మోషే ద్వారా. రెండు, ఇది మానవ దేహానికి కూడా మనకి ఎలాగైతే సూచనగా ఉందో కూడా చెప్పుకున్నాం. మూడవది దీని కొలతలు, ప్రత్యక్ష గుడారపు యొక్క కొలతలు. మనం గమనించిన వారమైతే ప్రియులారా, ప్రత్యక్ష గుడారపు యొక్క కొలతలు కనుక వస్తే ఇక్కడ ప్రత్యక్ష గుడారపు యొక్క మొత్తం పొడవు 100 మీటర్, 100 మూరలు. మూర లెక్క, మోర అనగానే ఈ ఎల్బో నుంచి ఈ చెయ్యి యొక్క మధ్య వేలు వరకు ఇలా అంటారు కదా, దీన్ని మోర అంటారు. మనం పువ్వులు కొలుస్తాం కదా, మూర లెక్క, మూరలు కొలుస్తాం అన్నమాట. అంటే ఒక మూర ఒక జానెడు, లేదా మన దీన్ని ఏమంటారు, ఒక ఎల్బో అంటే చేతి కొలత. చేతి కొలత. దీని నుంచి మనం నేర్చుకునేది ఏంటంటే పొడవు 100 మూరలు, వెడల్పు 50 మూరలు, బయట నుంచి ఎత్తు 5 అడుగులు లేదా 5 మూరలు. మళ్ళీ చెప్తున్నాను, మనం గమనించగలిగిన వారమైతే నిర్గమకాండము 27వ అధ్యాయం 18వ వచనం. నిర్గమకాండం 27:18. ఆవరణపు పొడుగు 100 మూరలు, దాని వెడల్పు 50 మూరలు, దాని ఎత్తు 5 మూరలు. ఇవి గమనించాలి. ఈ బయట మనం లెక్కేసుకుంటే మీకు ప్రతిదీ పిక్చర్స్ పెడతాను. లాంగ్ పొడవు వచ్చి 100 మూరలు, 100 అనే సంఖ్యకి సంపూర్ణత, రెండవది ఆశీర్వాదం, మూడవది ఫలభరితం. మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఫలించే నేల గురించి చెప్తారు కదా, నూరంతల దీవెన, 30 వంతులు, 70 వంతులు, 60 వంతులు, నూరంతలు. నూరంతలు అనేది ఫలించే అనుభవాన్ని చూపిస్తుంది, ఆశీర్వాదం.
ప్రత్యక్ష గుడారము ద్వారా ఆశీర్వాదం, ప్రత్యక్ష గుడారం ద్వారా ఫలభరితమైన జీవితం, సంపూర్ణత, కంప్లీట్. 100 కొందొచ్చినాయా అని అడుగుతాం. 100 అంటే సంపూర్ణం అవడం అని అర్థం అనమాట. ఇలాగా 100 మూడు 100 మీటర్ 100 100 అని చెప్పేదాన్ని దేన్ని చూపిస్తుంది అని మనం చూసిన వారమైతే, దేన్ని చూపిస్తుంది 100 అనేది మనం చూసిన వారమైతే సంపూర్ణంగా ఆశీర్వాదకరంగా ఉండడం. రెండోది 50 మూరలు పెంతెకోస్తు. అలాగే లేవీకాండం 25వ అధ్యాయం 10వ వచనం కనుక మనం చూస్తే ఇది ఒక పండగ. 25వ అధ్యాయము 10వ వచనం లేవీకాండం. మీరు ఆ సంవత్సరము అనగా 50వ సంవత్సరమున పరిశుద్ధపరిచి మీ దేశవాసులందరికీ విడుదల కలిగిన చాటింపవలెను. అది మీకు సునాదమునుగా నుండెను. జూబ్లీ సునాదము అంటే. అప్పుడు మీరు ప్రతివాడు తన స్వాస్థ్యమును తిరిగి పొందవలెను, ప్రతివాడు తన కుటుంబమునకు తిరిగి రావాలి. విడుదల 50, విడుదల, విమోచన, పెంతెకోస్తు 50 అని మనం గుర్తించాలి. ఇక మరి 5 మూరలు, 5 యేసయ్య 5 గాయాలు అంటామా, యేసయ్య కృప అంటామా, అలాగే తీర్పు. తీర్పు కూడా అనేది ఎలా వస్తుంది అని మనం చూసిన వారమైతే ప్రియులారా, తీర్పు కృప అని మీరు ఎందుకు ఎలా చెప్పారు? 10 మంది కన్యకలు మనం చూసుకుంటే 5గురు బుద్ధి కలిగిన వారు కృప పొందారు, 5 బుద్ధి లేని వారు తీర్పులోనికి వెళ్ళారు. కాబట్టి 10 మంది కన్యకల్లో 5గురు బుద్ధి లేని వారుగా, 5గురు బుద్ధి వంతులుగా కనబడుతున్నారు. ఒకళ్ళు కృపను చూపిస్తే అంటే విధేయులైన వారికి కృప, అవిధేయులైన వారికి తీర్పు, దీన్ని సూచిస్తుంది అన్నమాట. అయితే ఇంకొక మాట చెప్పాలి. ప్రత్యక్షపు గుడారం బయట పక్కకు వస్తే ఇశ్రాయేలీలు ఆ ప్రత్యక్ష గుడారము చుట్టూ ఎలా నివాసం చేసేవారు అంటే, తూర్పున మొత్తం 12 మంది కాబట్టి ఒక్కొక్క దిక్కుకి ముగ్గురు ముగ్గురు ఉండేవాళ్ళు. ఒకటి తూర్పు అంటే ప్రత్యక్ష గుడారపు యొక్క ద్వారము దగ్గర ఎదర మనం చూసిన వారమైతే జెబులోను గోత్రము, జోదా గోత్రము, ఇశ్శాఖారు గోత్రము. జెబులోను గోత్రము, యోధా గోత్రము, ఇశ్శాఖారు గోత్రము లేదు. పడమర అంటే వెనక పక్కన బెన్యామీనీలు, ఎఫ్రాయిములు, మనష్షే గోత్రం. బెన్యామీలు, ఎఫ్రాయిములు, మనష్షే గోత్రం. ఉత్తరాన అషేరులు, మనం చూసిన వారమైతే దాను గోత్రం వారు, నఫ్తాలి. అషేరు గోత్రాలు, దాను గోత్రాలు, నఫ్తాలి. దక్షిణాన్న సిమియోన్లు, రూబేన్లు, గాదీలు. సిమియోనులు, గాదీలు, రూబేన్లు. అయితే ఇంకా ఇంకొన్ని గోత్రాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు లెక్కలోకి రాకపోయినా దేవుడు పడమర దిక్కున గెర్షోన్లు వీళ్ళు తెరలు మోసేవారు అన్నమాట. తెరలు మోసేవారు. అలాగే దక్షిణాన్న కెహాతీలు, వీళ్ళు కర్రలతో మనం చూసిన వారు అయితే పరిశుద్ధ వస్తువులు మోసేవారు, పరిశుద్ధ వస్తువులు మోసేవారు. అలాగే ఉత్తరాన్న మొరారీలు పలకలు, దిమ్ములు, తాళ్ళు, మేకులు ఇవన్నీ మోసేవారు. అలాగే తూర్పున అంటే ద్వారం దగ్గర మోషే, అహరోన్లు యాజకులు ఉండేవాళ్ళు అనమాట. ఇలాగా ప్రత్యక్షపు గుడారపు యొక్క అనుభవాలు మనం తెలుసుకున్నాం. దేవుడి రోజు ప్రత్యక్ష గుడారం దేనికి చూపించాడంటే ప్రత్యక్ష గుడారం నువ్వే. మొదటి కొరింథీ 3:16-17 వచ్చినారు, నీ దేహమే దేవుని ఆలయం గనక ఈ దేహము దేవుని ప్రత్యక్ష గుడారం. దీన్ని పాడు చేయకుండా దీన్ని పరిశుద్ధపరుచుకుంటే నిజమైన పరలోకమనే పరిశుద్ధ ప్రత్యక్ష గుడారానికి నువ్వు చేర్చగలుగుతావు. ప్రత్యక్ష గుడారంలో మూడు భాగాలు. ఆవరణం నేనే మార్గం అని చూపిస్తుంది. అతి పరిశుద్ధ స్థలం నేనే సత్యమని చూపిస్తుంది. అతి పరిశుద్ధ స్థలం నేనే జీవం అని చూపిస్తుంది. ప్రతి దానికి ఒక అర్థం, ప్రతి దానికి ఒక నమూనా, ప్రతి దానికి ఒక కృప. కాబట్టి ఈరోజు నువ్వు ప్రత్యక్ష గుడారం నుంచి ఏం తెలుసుకున్నావో కుదిరితే కామెంట్ చేయండి. ప్రత్యక్ష గుడారం కనుక ఇంకా ఆధ్యాత్మిక విషయాలు మీకు ఏదైనా తెలియాలనుకున్నా ప్రతిదీ కూడా నాకు కామెంట్ చేయండి. ప్రతిదీ కూడా నాకు క్వశ్చన్ అడగండి, నేను ఖచ్చితంగా దాన్ని తెలుసుకొని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ప్రత్యక్ష గుడారానికి దీవెన ఆశీర్వాదం దేవుడు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించిన కాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నమ్మకమైన తండ్రి, నీకే వందనాలు. ప్రత్యక్ష గుడారం గురించి పై నమూనా పరిచయం తెలుసుకోవడానికి కృప చూపించారు, అందుని బట్టి వందనాలు. ప్రత్యక్ష గుడారం యేసుక్రీస్తు సిలువకు సాదృశ్యమని ప్రతి వస్తువు ప్రతి అర్థవంతమైన అనుభవాలతో మీరు మాతో మాట్లాడారు, అందుని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ మహిమగత నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులన్నీ అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరణాత.